భారత రాజ్యాంగ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా సాగింది. పాఠశాల ఆవరణ పండుగ వాతావరణాన్ని తలపించేలా అలంకరించబడగా విద్యార్థులు దేశభక్తి, రాజ్యాంగ పట్ల గౌరవ భావం సృష్టించగా కనిపించింది. కార్యక్రమ ప్రారంభంలో రాజ్యాంగ శిల్పి, భారత సమాజ నిర్మాణానికి మార్గదర్శకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఉపాధ్యాయులు, విద్యార్థులు నివాళులర్పించారు. అనంతరం ప్రసంగించిన ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి మాట్లాడుతూ, రాజ్యాంగం మన దేశానికి జీవనాధారం. చిన్న వయసు నుంచే పిల్లల్లో రాజ్యాంగ విలువలు, హక్కులు, బాధ్యతలు పాటించాలనే భావజాలం పెంపొందితేనే వారు ఉత్తమ పౌరులుగా ఎదగలరని అన్నారు. తర్వాత విద్యార్థులు, ఉపాధ్యాయులు సమిష్టిగా భారత రాజ్యాంగ ప్రవేశికను ఘనంగా పఠించారు. విద్యార్థులు స్వీయంగా తరి తయారు చేసిన పోస్టర్లు, రాజ్యాంగంపై నిర్వహించిన వ్యాసరచన మరియు ఉపన్యాసాలతో కార్యక్రమం మరింత శోభయామానంగా సాగింది. ఈ వేడుకలో ఉపాధ్యాయురాలు అలివేలు కుమారి, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.